Sunil గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాలో నా క్యారెక్టర్ పేరు మ్యాక్స్. మీరందరూ ఎంజాయ్ చేసి ఉంటారు క్యారెక్టర్ని. నన్ను ఈ జనరేషన్కి కూడా నన్ను కలిపి ఇప్పటి సినిమాల్లో కూడా ఫన్ అందించే అవకాశం నాకు ఇచ్చిన కళ్యాణ్కి, అలాగే వంశీ గారికి, చిన్నబాబు గారికి, అందరికీ, త్రివిక్రమ్కి, సితారా బ్యానర్కి అందరికీ thanks చెప్తున్నాను. నాకు అర్థమైంది భయ్యా, ఎందుకంటే నేను మాట్లాడేది మీకు కాదు, నాకు కూడా వినపట్టలేదు, ఆ రేంజ్లో ఉన్నారు. సరే, ఎల్లుండ శ్రీరామ నవమి. ఇక్కడ నందమూరి తారక రామారావు గారు వన్ డే బిఫోరే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చారు. సో మీ అందరిలాగానే నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆయన స్పీచ్ కోసం. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్. ఆల్ the best, అందరూ బాగుండాలి. జై శ్రీరామ్. ఆయన మాట్లాడతారు వచ్చి.
Okay, thank you so much Sunil గారు and thank you so much Rajesh గారు. అలాగే ఆ, ఈ మనకి కాలాతీతం అవ్వడం వల్ల లిరిక్ రైటర్స్ అందరి మాటల్ని మనం వినలేకపోతున్నాము, బట్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.